అంటే బయట హోల్డింగ్ ఏరియాకి దూరం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ తీసుకెళ్ళాలి కాబట్టి చూసుకుని మనకి బ్లాస్ట్ అయింది లేనిది అనేది మనకి ఒక సైరన్ ద్వారా బయటకు, మనం అందుకే బయటికి వెళ్ళిపోతాం, ఒక సైరన్ ద్వారా తెలుస్తుంది మనకి. ఆ సైరన్ రాగానే ఎవరు రోల్
రెస్క్యూ ఆపరేషన్స్ కూడా ఒక 10 మెంబర్స్ రెస్క్యూ మెథడ్స్ ఉన్నాయి. ఆ మెథడ్స్ కూడా మేము నెహ్రూ యువ కేంద్ర వాళ్ళ టీమ్స్ కూడా మేము నేర్పించాము. వాళ్ళు.
సెకండ్ వన్ వచ్చి గ్రీవియస్లీ ఇంజూర్డ్, చాలా ఎక్కువ ఇంజురీ అయింది. నెక్స్ట్ వచ్చి కొద్దిగా సింపుల్ ఇంజురీస్ అయినాయి.
Siren on. Sorry బాబు ఆగండి.
అటువంటి ఉత్తర్వుల మేరకు, అలాగే అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు నిన్న ఈరోజు జిల్లాలో ఈ మాక్ డ్రిల్స్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మన జిల్లా నోటిఫైడ్ జిల్లాలో లేకపోయినా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి కీ ఇన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే విద్యుత్ ఉత్పత్తి రంగంలో కానివ్వండి, లేకపోతే మనకి UCL అనేది ఒక ఇంపార్టెంట్ ఇన్స్టలేషన్ ఉంది. అదేవిధంగా వివిధ ఇన్స్టలేషన్స్ అంటే మనకి IOCL, HPCL, RTPS, railway stations, ఇటువంటి ముఖ్యమైనటువంటి, అలాగే హాస్పిటల్సు, ఇటువంటి ముఖ్యమైనటువంటి ఇన్స్టలేషన్స్లో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనేది ఈ యొక్క కార్యక్రమం ద్వారా యంత్రాంగాన్ని, అలాగే సివిలియన్ ఆఫీసర్స్ని, సివిలియన్స్ని, అలాగే వివిధ డిపార్ట్మెంట్స్ని కూడా అలర్ట్ చేయడానికి ఈ యొక్క మాక్ డ్రిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ద్వారా ఏంటంటే ఎటువంటి ఈవెంట్కైనా కూడా మనం సిద్ధంగా ఉన్నాము అనేది తెలియచేయటానికి, అలాగే ప్రజలందరినీ కూడా వారు ఏం చేయాలనే దానిపైన ఒక అప్రమత్తతని క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగిస్తున్నాం.
అంటే ప్రజలు ఎటువంటి అవేర్నెస్లో ఉండాలంటే సార్, ఏదైనా జరగడానికి జరిగినప్పుడు?
Thank you. అంటే దానిపైన ఒక స్పష్టమైనటువంటి ప్రోటోకాల్ భారత ప్రభుత్వం నుంచి రిలీజ్ చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, బాంబింగ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా జరిగినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలనేది ఈ యొక్క మొత్తం మాక్ డ్రిల్ యొక్క కార్యక్రమం. అది మనం ఈరోజు రైల్వే స్టేషన్ తీసుకున్నాం. ఎక్కడైనా కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వటం, అలాగే కోఆర్డినేటెడ్గా రెస్పాండ్ అవ్వటం, ఇమీడియట్గా రెస్క్యూ రిలీఫ్ని ఏర్పాటు చేయటం ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.